హలో దోస్తులు, welcome to my YouTube channel Odisa అత్త తెలంగాణ కోడలు. చూడండి, మీ ఇంట్లో మీరు ఎప్పుడైనా చిన్న చేపల కర్రీ చేశారా? నేనైతే చేస్తున్నాను. చూడండి, ఈ చిన్న చేపలు అయితే తీసుకున్నాను. ఉప్పు వేసి శుభ్రంగా కడుక్కోవాలి. ఒక కడాయి పెట్టుకొని అయితే కొద్దిగా అయితే ఆయిల్ వేసుకుంటున్నా. ఆయిల్ వేడైన తర్వాత అయితే పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేప ముక్కల పైన నిమ్మరసం పిండుకోవాలి. అలా పిండటం వల్ల చేప ముక్కలు అనేవి తొందరగా పీస్ పీస్ అవ్వకుండా ఉంటుంది. ఆయిల్ వేడైన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలి. మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసుకోవాలి. ఒక స్పూన్ అయితే పసుపు వేసుకొని మంచిగా ఫ్రై అయ్యే వరకు కలుపుకోవాలి. చూడండి, ఫ్రై అయిపోయింది. తర్వాత వన్ అండ్ హాఫ్ స్పూన్ కారం అయితే వేసుకుంటున్నాం. మీ ఇంట్లో మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. మరియు మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొద్దిగా చింతపండు అయితే నానబెట్టుకోవాలి. చూడండి, నానబెట్టుకున్న చింతపండు పులుసు అయితే వేసుకుంటున్నా. ఒక స్పూన్ ధనియాల పౌడర్ వేసుకుంటున్నా. హాఫ్ స్పూన్ అయితే మసాలా వేసుకుంటున్నా. మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత మూత తీసి మనం కడిగి పెట్టుకున్న చిన్న చేపలను అయితే వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల వరకు ఉంచాలి, ఎక్కువసేపు అయితే కలపకూడదు. చిన్న చేపల కర్రీ అయితే రెడీ. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంకా వెరైటీస్ కావాలనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ ఇంట్లో కూడా మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది.